హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒకసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకేం చెప్పబోతున్నారో అంటే, బిడ్డ కావాలనే నీ మీద కుళ్ళుతో నీకు చెడు చెయ్యాలని చెప్పి చెడు ఉద్దేశంతో నీ గుమ్మానికి కట్టు కట్టించారు తల్లి, కట్టు వేయించారు. ఆ కట్టు వేయించటం వలన ఏది కూడా నీ దాకా రాకూడదని, అనుకున్నవన్నీ కూడా ఆగిపోవాలని, నీ జీవితం ఎలా ఎదగకూడదు అని, నువ్వున్న చోటు నుంచి కింది స్థాయికి పడిపోవాలని, నిన్ను అన్ని దారులాగా కూడా కిందికి పడతొక్కాలి అనే చెడు ఉద్దేశంతో నీ గుమ్మానికి కట్టు కట్టించారు తల్లి. ఏది కూడా నీ గుమ్మంలోకి ప్రవేశించకూడదు అనే ఉద్దేశంతో జాగ్రత్త పడకపోతే కష్టాలు తప్పవు. నీ సాయి హెచ్చరిస్తున్నాడు కాబట్టి నీ సాయి సందేశాన్ని విని అసలు నీ జీవితంలో ఏం జరగబోతుందో నువ్వు తెలుసుకోవాల్సిందే, జాగ్రత్త అని తీరాల్సిందే. లేకపోతే నీ గుమ్మానికి కట్టిన కట్టు ఏదైతే ఉందో దానివల్ల నీ జీవితంలోకి ఏది కూడా ప్రవేశించవు. నువ్వు అనుకున్నవని ఏవి కూడా రావు. నువ్వు మొదలుపెట్టినవన్నీ అర్ధంతంగా ఆగిపోతాయి. జాగ్రత్త అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు, ఎందుకు ఇలా హెచ్చరిస్తున్నారు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. నిజంగా బాబాగారి మీద ఎవరికైతే నమ్మకం, విశ్వాసం, భక్తి ఉంటాయో ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడడం మొదలుపెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ ఎప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం, జాగ్రత్త పడవలసిన సమయం, ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఉండాల్సిన సమయం. ఎందుకు అంటే నీ మీద నీకు బాగా తెలిసిన వారు, నీతో చనువుగా ఉన్నవారు, నీకు అయిన వారే నీ మీద చెడు ఉద్దేశంతో నీకు గుమ్మానికి కట్టుకట్టారు. ఆ గుమ్మానికి కట్టుకట్టడం వల్ల ఏమవుతుంది బాబా అనే అనుమానం నీ మనసులో ఉంది కదా తల్లి. దానివల్ల ఏమవుతుందో తెలుసా? నువ్వు చేస్తున్న ప్రతి పని కూడా ఆగిపోతుంది. ఎందులోనూ కూడా ముందుకు వెళ్ళలేవు. ఆరంభాలన్నీ కూడా ఆగిపోతాయి. అక్కడే ప్రారంభాలు ఏవైనా మొదలుపెట్టడం, ఏది చేయాలనుకున్నా కూడా ముందుకు ఒక్క అడుగు కూడా వేయలేవు. చేస్తున్న పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుంది. ఆర్థిక పరంగా కూడా దెబ్బతింటావు. ఎన్నాళ్ళు నీకున్న పేరు ప్రతిష్టలు అన్నీ కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోతాయి. ఒకసారి నీ ఉనికిని నువ్వు కోల్పోతావు. నీకు ఎదుగుదలని ఆపాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. దీనికంతా కూడా కారణం ఎందుకు బాబా? నేనేం చేశాను, నాకెందుకు ఇంత కక్ష కుట్ర ఎందుకు అంటే, నువ్వు జీవితంలో ఎదిగిపోతున్నావు. నువ్వు చేయాల్సిన పనులన్నీ చేసుకుంటున్నావు. ఆనందంగా ఉన్నావు. వెళ్ళాల్సిన చోటికి వెళ్తున్నావు. పడాలనుకున్నాయి కొనాలనుకుంటున్నావు. సంపాదించుకున్న అన్నీ కూడా సంపాదిస్తున్నావు. జీవితంలో ఎంత ముందుకు వెళ్ళాలో అంత ముందుకు వెళ్తున్నావు. ఎవరిని పట్టించుకోవటం లేదు, ఎవరిని నొప్పించటం లేదు. అందరూ కూడా నీ మీద ఒక గౌరవ మర్యాదలతో ఉంటారు. అందరూ నీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ వ్యక్తి ఇంకా ఇంత అద్భుతంగా ఎదిగిపోతున్నాడు, ఇంత మంచి వ్యక్తి, అతడు చెప్పింది చెప్పినట్టుగా చేస్తాడు, ఎవరిని మోసం చేయడు అని నలుగురిలో నీకు పేరు ఉంది. నలుగురు నీ గురించి నీ వెనక మాట్లాడుకుంటున్నారు మంచిగా. కానీ ఇప్పుడు నీ మీద చెడు ఉద్దేశంతో ఎవరైతే ఉన్నారో, నీ గుమ్మానికి కట్టు కట్టించారో ఆ వ్యక్తికి ఇదంతా మింగుడు పడటం లేదు, జీర్ణించుకోలేకపోతుంటారు. కారణం ఏంటి అంటే వారు ఉన్నదంతా పోగొట్టుకున్నారు, చాలా వరకు కూడా నష్టపోయారు. ఏ పని చేసినా సరే ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కానీ ఈ వ్యక్తి మాత్రం నాకంటే ముందుకు వెళ్ళిపోతున్నాడు కదా, అందరూ మెచ్చుకుంటున్నారు. తనకు కావాలన్నది అన్నది కూడా సం సొంతం చేసుకుంటున్నాడు, ప్రతిదీ సొంత సంపాదించుకుంటున్నాడు. అతడి జీవితంలో ఏదనేది లోటు అనేది లేకుండా పోతుంది, అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు అని కుళ్ళు, ఈర్ష్య, అసూయ, ద్వేషం, దానివల్ల ఎన్నెన్నో ప్రయత్నాలు నిన్ను సమాజంలో చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించాలని, నీ కుటుంబం మీద నీ మీద దెబ్బ కొట్టాలని అనేక రకాల తాంత్రిక ప్రయోగాలు అన్నీ కూడాను చేస్తూనే ఉన్నారు. కానీ వారి పప్పులు ఇక్కడ ఉడకడం లేదు. ఎందుకంటే సాయి ఉన్నాడు కాబట్టి ఆ పప్పులు ఉడకటం లేదు. ఆ పప్పులు ఉడకక చతికిల పడ్డారు. వారు ఎంత ఏడిపించాలని చూస్తే నువ్వంత నవ్వుతూ నవ్వుతూ తుల్లుతూ ఉన్నావు. ఆ నవ్వులు వారు చూపే పడుతుంటే వారు సహించలేకపోతున్నారు, ఇంకా రగిలిపోతున్నారు. దానిలో నుంచి పుట్టుక వచ్చిందే ఇది, ఈ కుళ్ళు, ఈ ప్రక్రియ. కానీ వాళ్ళకి తెలియని ఒక విషయం ఏంటంటే కానీ తల్లి, నువ్వు ఎంతగానో నమ్మిన నీ సాయి, నువ్వెంతగానో కొలిచే నిత్య ఆరాధిస్తున్న నీ సాయి ద ప్రతి నిమిషం ప్రతి క్షణం నీతోట, నీలోనే, నీ చుట్టూనే ఉన్నాడు అన్న విషయం వాళ్ళకు తెలియదు. వాళ్ళకు తెలియక వాళ్ళకు వచ్చిన విద్యలన్నీ ప్రయోగిస్తున్నారు. వాళ్ళు ఆడ ఆడవలసిన ఆటలన్నీ కూడా ఆడుతున్నారు. కానీ ఈ సాయి ముందు అవన్నీ చెల్లుతాయా? అనువంతులు ముందుకు కుపిగంతులు అన్నట్టు ఈ సాయి ముందు వారి తాంత్రిక విద్యలల్లా వారి ఆటపాటలేనా సాగుతాయా? నా బిడ్డదంతా అలా రాణిస్తానా? వారు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు చేస్తున్న ఈ తాంత్రిక విద్యలు కానీ, కుళ్ళు కానీ, కుట్రలు కానీ, కుతంత్రాలు కానీ, వారి చెడు చూపులు ఏదైతే ఉందో ఆ ఏడుపులు కానీ మీకు తాగకుండా ప్రతి నిమిషం కూడా పటాపంచలు చేస్తూనే ఉన్నాడు నీ తండ్రి. నీతోనే ఉండి, నీ చుట్టూనే ఉండి, నీ లోపలే. ఆ విషయం వా వారికి తెలియక తమ ప్రయత్నాలు చేస్తున్నారు, కింద మీద పడుతున్నారు. మేము ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నా తను చెడగొట్టాలని, తను మదనం చేయాలని, నాశనం చేయాలని, కానీ తన మీద ఏవి కూడా ఫలించటం లేదు. తను ఎందుకు ముందుకంటే ఇంకా అంచెలంచెలుగా అంచెలంచెలుగా దినదిన అభివృద్ధి అయిపోతున్నాడు. అసలు ముందుకు వెళ్తూనే ఉన్నాడు. మా ప్రయత్నాలు రవ్వంతా కూడా ఫలించటం లేదు. ఎలాగైనా సరే ఈ వ్యక్తిని కిందికి లాగాలని శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అది వారి తరం కాదు బిడ్డ. ఈ సాయి వారి ఆటలన్నీ కూడా తిప్పికొట్టేస్తున్నారు. కానీ వారికి అర్థం కాని విషయం ఏంటంటే, ఎంతసేపటికి నిన్ను పతనం చెయ్యాలి, నీ ఎదుగుదలను ఆపాలి, నీ కొత్తగా ప్రారంభంలో ఏమీ లేకుండా చెయ్యాలి, ఆరంభమే లేకుండా చేయాలి, ఆగిపోవాలని చెప్పి తపనతో వారి గురించి వారు ఆలోచించుకోవడం మర్చిపోయారు. నిజానికి వారి పరిస్థితి ఎలా ఉంది ఈరోజు అంటే ఘోరంగా ఉంది. నేను ఏ స్థితిలో అయితే దింపి నిలబెట్టాలని చూశారో ఇప్పుడు నువ్వున్న ఆ పై స్థాయి నుంచి కిందికి దించేసి ఎక్కడైతే నేను అంగరంగ అగాధంలో నిలబెట్టాలని చూసారో అతనికి తొక్కేయాలని చూసిన ఆ ఆ స్థితి వారు జారిపోయారు. కానీ వారి స్థితి ఎలా ఉంది, వారిని వారు గుర్తించే స్థాయి నుంచి వారు ఎప్పుడూ కూడా పక్కకు వెళ్ళిపోయారు. ఎంతసేపటికి నీ మీద ఏడుపు, అతను బాగుపడిపోతున్న, అతను ఇది చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది మొదలుపెట్టిన ముందుకెళ్తున్నాడు, కుటుంబంతో సహా సంతోషంగా ఉంటున్నాడు, మంచి పేరు తెచ్చుకుంటున్నాడు, ఎలాగైనా సరే పతనం చేయాలి, మనసులో ఇదే దుర్బుద్ధి. వారి గురించి వాళ్ళకు ధ్యాసే లేకపోయింది. వారు పతనం అయిపోతున్నారు, దిగజారిపోయారు, కష్టాలు కూరుకుపోయారు, అన్ని విషయాలన్నీ కూడా మర్చిపోయారు. కానీ ఒక్కరోజు పశ్చాత్తాపడతారు బిడ్డ, ఆ రోజు దగ్గరలో ఉంది. మరి ఇంత శిక్ష వాళ్ళకెందుకు అంటే, ఎప్పుడైనా ఒక వ్యక్తి చెడును కోరితే దాని పర్యవసానం ఎలా ఉంటుంది అనేది నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఇంకా మళ్ళీ కూడా భవిష్యత్తులో అలాంటి ఆలోచన రాకూడదు, వారి మనసులో అలాంటి తలపి వాళ్ళలోకి రాకూడదు. అవన్నీ కూడా చెడు ఆలోచనలన్నీ కూడా వాళ్ళలో నశించిపోవాలి, చచ్చిపోవాలి అంటే ఈ మాత్రం శిక్ష వాళ్ళకు తప్పకుండా రావాలి బిడ్డ. శిక్ష పడితేనే, అనుభవిస్తేనే అందులో నుంచి ఒక పాఠం, గుణపాఠం నేర్చుకొని రేపటి రోజున మళ్ళీ మళ్ళీ ఆ తప్పు జోలికి వెళ్ళకూడదు, ఆ తప్పు చేయకూడదు. కాబట్టే అంత శిక్ష వాళ్ళు అనుభవిస్తున్నారు. అంటే వాళ్ళకు అర్థం కాని విషయం ఏంటి అంటే, మనం ఎదుటి వాళ్ళకి ఏమిస్తే అదే మనకు తిరిగి వస్తుంది అన్నది వాళ్ళకి ఇంకా కూడా అర్థం కావటం లేదు. వారు అనుభవిస్తున్న ఇప్పటికే అయినా కూడా వారికి ఇంకా అర్థం కావటం లేదు. అర్థమయ్యే రోజు దగ్గరలోనే ఉంది. ఆ రోజు ఎంత బాధపడినా కూడా గడిపిన కాలాన్ని కానీ సమయాన్ని కానీ ఏది కూడా వెనక్కి తీసుకోరు. అతను వెనక్కి తిరిగి చూడకుండా ఆ సమయం వృధా అయింది కనిపిస్తుంది. వారు మానసిక నలిగిపోయింది కనిపిస్తుంది. వారు చెడు ఆలోచనలు కనిపిస్తాయి, వారి చెడు ప్రవృత్తి కనిపిస్తుంది. అప్పుడు వారిని వారే అసహించుకుంటారు. ఛీ, నేను ఇంత దిగజారిపోయానా, ఒక మనిషిని పతనం చేయడం కోసం ఇంత దిగజారిపోయిన తర్వాత ప్రవర్తించానా అని ఆ రోజు కన్నీళ్ళు పెట్టుకొని పశ్చాత్తాపడుతుంటారు చూడు బిడ్డ, అది నిజం. ఆయన పశ్చాత్తాపం కలగాలి అంటే తప్పదు.
ఇనుమును కూడా వేడి చేసి ఉంచితేనే వంగుతుంది, దానంతట అది వంగు అంటే వంగదు. ఇనుమును వంచాలి అంటే వేలు పెట్టాలి, వేడి పెట్టాలి, బగబగ నిప్పుల్లో సగసగ కాలి నిప్పుల్లో కాల్చాలి. అది ఎర్రగా నిప్పు నిప్పు అది ఎర్రగా అయ్యేదాకా కాల్చాలి. ఆ వేడిని తట్టుకోవాలి. ఆ సువ్వ ఆ ఒక్క దెబ్బ ఎగన ఎట్లా కాలాలో అట్లా వంగిపోతుంది, చెప్పిన మాట వింటుంది. మనిషికి, ప్రతి ఒక్క మనిషికి కూడా అంతే. తన తప్పును తెలుసుకోవాలి అన్నప్పుడు వేడి చేయాలి, పరీక్షలు పెట్టాలి, శిక్షించాలి. ఆ శిక్షలో నుంచి వాళ్ళు ఆ కాలి పునీతులై బయటికి రావాలి, వాళ్ళకు వాళ్ళు మార్చుకోవాలి. అందుకే ఈరోజు వాళ్ళు ఆ శిక్ష అనుభవిస్తున్నారు. అనుభవించినందుకు, ఎందుకంటే ఒకరికి చెడు చెయ్యవు ఎవరు, ఆ నీ పని నువ్వు నువ్వు చూసుకుంటావు. వారు అందరిలోట మంచి పేరు తెచ్చేసుకుంటున్నారు, అందరికీ దాన ధర్మాలు కూడా చేసేసుకుంటున్నారు. ఇలా ఇలాంటి బుద్ధులన్నీ కూడా వాళ్ళకున్నాయి. కానీ నిజానికి నీకు తోచిన ధర్మం నువ్వు చేస్తావు, నీకు తోచిన దానం నువ్వు చేస్తావు, కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకుంటావు. ఆ దైవం కోసం ఎంతో నీకు చేతనైనంత కష్టపె ఖర్చు పెడుతూ ఉంటావు. ఎవరిని కూడా ఎవరిని కూడా బాధ పెట్టవు. అలాంటప్పుడు ఈ సాయికి ప్రియమైన బిడ్డగా మారిపోయావు. కష్టాన్ని నమ్ముకుంటావు, నీ తెలివితేటలు నమ్ముకుంటావు, ఇతరుల మీద ఆధారపడవు, ఇతరులను చెడు కోరవు, వారిని నాశనం చేయాలని కలలో కూడా ఊహించవు. నీతో పాటు ఎగదీసుకొద్దాం, పైకి లైఫ్లోకి తీసుకొద్దాం అన్న ఆలోచన నీది. నీతో పాటు వారిని కూడా ముందుకు నడిపిద్దామన్న ఆలోచన నీది. అలాంటప్పుడు ఈ సాయికి ప్రియమైన బిడ్డ కాకుండా ఎలా ఉండగలుగుతావు చెప్పు తల్లి. అయితే ఇప్పుడు ఈ జరుగుతున్న రోజులు, రాబోయే రోజులు కూడా ఇంకా కొన్ని చేస్తూనే ఉంటారు వాళ్ళు. ఏంటి, నిన్ను నిష్కారణంగా కొన్ని గొడవల్లోకి లాక్కడం, కొన్ని సంఘటనలకి లాక్కోవడానికి ప్రయత్నించడం, వెనక ఏదేదో చేసేసి నీ దగ్గర నీ సలహా కోసం, నీ అభిప్రాయాల కోసము వాళ్ళను పంపినట్టుగా పంపి నిన్ను మధ్యలోకి లాగటం. అలా పొరపాటున కూడా అభిప్రాయాన్ని చెప్పడానికి, నీకు సలహా ఇవ్వడానికి వెళ్ళకు. ఎవరు ఏదో గొడవ పడుతున్నారు లేదా ఏదో చేసుకున్నారు, నీ అభిప్రాయాలు కోరి ఒక్కొక్కసారి వస్తారు, నిన్ను చిక్కుల్లో పడేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. అలాగే మధ్యవర్తిత్వం చేయడానికి కూడా నిన్ను రెచ్చగొడతారు. అలాగైనా సరే నీకు చెడ్డ పేరు తెచ్చిపెట్టాలని. అలాంటి వాటి జోలికి అస్సలు వెళ్ళకు. ఇప్పుడు కనుక నువ్వు ఈ రాబోయే రోజులలో ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. నీకు ఆరంభం అన్నదే లేకుండా చేయాలని చేస్తున్నారు. అంటే కొత్తగా ఇల్లు కట్టాలనుకుంటున్నాం, కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నాం, కొత్తగా భూమి కొనాలనుకుంటున్నాం, కొత్తగా ఒక కారు కొనాలనుకుంటున్నాం, ఇలా ఏదో ఒక పని మొదలు పెట్టాం. ఆ పనిలో కూడా ఆరంభం అనేది ఉండకూడదు. ఎక్కడెక్కడ ఆగిపోవాలి, నేను వెనక్కి లాగేయాలి, ముందుకు సాగకూడదు అని వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా వారు ఏడుపులు, వారి కనుదిష్టి, వారి చెడు దృష్టి అంతా కూడా నీ గుమ్మం మీద పడేలాగా చేస్తున్నారు. నీ గుమ్మానికి కట్టుకట్టేలాగా చేస్తున్నారు. ఒకసారి నీ గుమ్మం మీద, నీ ఇంటి మీద ఎలాంటి నరదిష్టి, కనుదృష్టి, చెడు దృష్టి సోకింది అంటే, జనాల ఏడుపు పడ్డాయి అంటే కష్టాలు పడతావు. ఎందుకంటే నరదిష్టికి నాపరాయి అయినా సరే పగులుతుందని సామెత విన్నావు కదా బిడ్డ. అది కూడా పడ్డాయి అంటే ఇక ఇప్పటిలాగా నువ్వు ఉండలేవు. కాబట్టి జాగ్రత్త. నువ్వు ఎంత సంపాదిస్తున్నావు, ఎలా ఉంటున్నావు, ఎలా తింటున్నావు, ఎలా తిరుగుతున్నావు అనేది ఎవరితో చెప్పకు. నీ సొంత విషయాలకు చెప్పకు. సంపాదన నీ సంపాదన చెప్పకు. జీవితంలో ఏం జరుగుతుందో చెప్పకు. ఏం మొదలు పెట్టబోతున్నావు చెప్పకు. ఏం పని చేస్తున్నావో చెప్పకు. ఎక్కడ ఏం లాభాలు వస్తున్నాయో కూడా ఎవరితో కూడా పంచుకోకు. ఎందుకు అంటే జనాల కన్ను దృష్టి, ఏడుపులు పడి నీ అంటే అంటే అంతటితో నువ్వు ఆగిపోవాల్సి వస్తుంది. అప్పుడు ఎప్పుడు కూడా నువ్వు అట్లా చేయకు. నీ సాయి ప్రతి నిమిషం నీతో ఉంటాడు. ఎంత ఉన్నా కూడా నీ జాగ్రత్త కూడా నీకు ఉండాలి. కొన్ని తప్పులు పొరపాట్లు నువ్వు కూడా చేయకూడదు. నువ్వు కూడా కొన్ని తెలుసుకోవాలి. అందుకే ఎంతలా మరీ మరీ చెప్తున్నాను జాగ్రత్త అంటూ బాబా గారైతే ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. కాబట్టి అందరి దృష్టి అందరి దృష్టి పోవాలి అంటే జీవితంలో ఎదిగిపోతున్నావు, నువ్వు చేయాల్సిన పనులన్నీ కూడా చేస్తున్నావు, ఆనందంగా ఉన్నావు, వెళ్ళాల్సిన చోటుకి వెళ్తున్నావు, కొనాలన్నీ కూడా కొంటున్నావు, సంపాదించాలనుకున్నా కూడా సంపాదిస్తున్నావు అని దిష్టి అనేది బాగా ఉంటుంది బిడ్డ. కాబట్టి అలాంటి దిష్టి దిష్టి దోషాలన్నీ కూడా తొలగించుకోవాలంటే బాబా గారికి చెప్పుకోవాలి. బాబా గారు కనీసం నీ కోరికలు నెరవేరుస్తాడు, నీకు దిష్టి తగలకుండా ఉంటాయి. ఈ వ్యక్తి ఇంత అద్భుతంగా ఎదిగిపోతున్నాడు, ఇతడు మంచి వ్యక్తి, అతడు చెప్పింది చెప్పినట్టు చేస్తాడు, ఎవరిని మోసం చేయడు అని నలుగురిలో నీకు పేరుంది. నలుగురు నీ గురించి నీ కనుక మాట్లాడుకుంటున్న మంచిగా. కానీ ఇప్పుడు నీ మీద చెడు ఉద్దేశంతో ఎవరైతే ఉన్నారో, నీ గుమ్మాన్ని కట్టుకట్టించారో ఆ వ్యక్తికి ఇదంతా మిగులు పడటం లేదు, జీర్ణించుకోలేకపోతున్నారు. కారణం ఏంటి అంటే వారు ఉన్నదంతా కూడా పోగొట్టుకున్నారు, చాలా వరకు నష్టపోయారు, ఏ పని చేస్తున్నా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి నీ మీద పడి ఏడుస్తున్నారు. వాళ్ళు నాకంటే ముందుకు ఎందుకు వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి ఆ కుళ్ళు, ఈర్ష్య, ద్వేషాలు అయితే అన్నీ నీ మీద పెట్టుకున్నారు. ప్రతిదీ కూడా ఎట్లా కొంటున్నాడు, ఎట్లా సంపాదిస్తున్నారు, ఏది లోటని లేకుండా అయిపోతుంది అని చెప్పేసి అంచెలంచెలుగా ఎట్లా ఎదుగుతున్నాడు అని చెప్పి కుళ్ళు, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఇవన్నీ కూడా నీ మీద పెంచుకుంటున్నాడు. దానివల్ల నిన్నెన్నో ప్రయత్నాలు సమాజంలో చెడ్డ వ్యక్తిగా చిత్రీకరించాలని చెప్పి నీ కుటుంబం మీద నీ మీద దెబ్బ కొట్టాలని చెప్పి అనేక రకాల తాంత్రిక ప్రయోగాలు కూడా అతను అన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. కానీ వారి పప్పులు ఇక్కడ ఉడకటం లేదు. బాబా గారు ఎందుకు నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.